రేవంత్ మంత్రివర్గంలో డిప్యూటీ ముఖ్యమంత్రి, మరొక 10 మంది మంత్రులు మన ప్రమాణ స్వీకారం చేసిన మొత్తం 12 మంది. తెలంగాణలో ఉన్నటువంటి అసెంబ్లీ శాసనసభ్యుల దృష్ట్యా 18 మంది మంత్రులు ఉండవచ్చు. అంటే ఇంకా 6 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ 6 స్థానాలు ఎవరికి నింపాలి ఏమిటనేది ఒక ఆలోచన ఉన్నట్టుగా ఉంది ఆయనకు. ఎందుకంటే రేపు కొంతమంది ఎమ్మెల్సీలుగా నింపాల్సి వస్తుంది, మరి కొన్ని ఏమన్నా ఈ సామాజిక సమీకరణాలు చూసుకోవాల్సి వస్తుంది, ఇవన్నీ ఉంటాయి. కొంతమంది గెలిచిన వాళ్ళకి ఇయ్యలేము, గెలవని వాళ్ళకు కూడా వాళ్ళని ఏదో రకంగా చట్టసభల్లో ప్రవేశం కల్పించి వాళ్ళకు ఆ పదవులు ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఆ 6 సీట్లు, 6 మంత్రి పదవులు ఆపినట్టుగా తెలిసింది. mynampalli హనుమంతరావుకు 6 సీట్లలో ఒకటి దక్కేటట్టుగా ఉన్నది. mynampalli హనుమంతరావు కీలకమైనటువంటి పాత్ర పోషించాడు మొన్న ఈ ఎన్నికలకు ముందు. ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే, బలమైనటువంటి ఎమ్మెల్యే, హైదరాబాద్లో మంచి పలుకుబడి ఉన్నటువంటి ఎమ్మెల్యే. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి kcrని ధిక్కరించిండు, ఆ పార్టీకి రాజీనామా చేసి ఇమీడియట్గా congress లో చేరిండు. అదే కాకుండా ఆయనకు టికెట్ రాలేదా అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే మళ్ళీ ఆయనకే టికెట్ ప్రకటించిండ్రు. కానీ విభేదాలు వచ్చి బీఆర్ఎస్ను కాదని, kcrను కాదని మొత్తం వదిలేసి congress పార్టీలో చేరిండు. congress పార్టీలో ఆయనకు, ఆయన కొడుకు రోహిత్కి ఇద్దరికి టికెట్ ఇచ్చిండ్రు. ఆయన కొడుకు గెలిచిండు. దురదృష్టవశాత్తు mynampalli హనుమంతరావు ఓడిపోయాడు. యాక్చువల్గా mynampalli హనుమంతరావు హైదరాబాదులో congress పార్టీలో గెలిచి ఉంటే పెద్ద దిక్కుగా ఉండాల్సినోడు. ఇప్పుడు హైదరాబాదులో మన congress కు ఎమ్మెల్యేలు లేరు. ఎవరికి ఇవ్వాలి హైదరాబాద్ నగరం మీద పట్టు సంపాదించాలంటే ఎవరికి బాధ్యత ఇవ్వాలనేది congress పార్టీ ఆలోచన చేస్తున్నది. దీనికి కానీ ఇదే పరిస్థితి వచ్చినప్పుడు kcr ఏం చేసిండంటే ఆ తెలుగుదేశం నుంచి వచ్చిన తలసాని శ్రీనివాస్ యాదవ్ను ఇట్లాంటి వాళ్ళని తీసుకొని వచ్చారు. సో ఇప్పుడు ఆ ప్రయోగం చేస్తే దెబ్బతినే అవకాశం ఉంది. అందుకని congress పార్టీ కోసం కష్టపడి త్యాగం చేసి రిస్క్ తీసుకున్నటువంటి వాళ్ళకే మళ్ళీ శాసన మండలి ద్వారానో మరో ద్వారానో వాళ్ళకు ప్రవేశం కల్పించి బాధ్యతలు అప్పగించడం వల్లనే పార్టీ బలోపేతమవుతుంది, గౌరవప్రదంగా ఉంటుందనే ఆలోచన congress పార్టీ చేస్తున్నట్టుగా ఉంది. ఈ కోణంలో mynampalli హనుమంతరావుకు మంత్రి పదవి ఇవ్వడానికి సిద్ధపడుతున్నట్టుగా తెలిసింది. కాకపోతే ఒక 4 రోజులు ఆయన ఎమ్మెల్సీగా తీసుకొని మంత్రి పదవి ఇవ్వాలి. హైదరాబాద్ నగరాన్ని ఆయన కంట్రోల్ చేయగలుగుతాడు. కొంతమంది దాదాలు ఉన్నారు, ఇంతకుముందు ఈ టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు, ఈ బీఆర్ఎస్లో కొంతమంది ఇద్దరు ముగ్గురు దాదాలు కలిసి మేము కంట్రోల్ చేస్తామని భావనలోకి తీసుకుపోయినారు. సో హనుమంతరావు అయితే అలా ఖచ్చితంగా గూటం గుద్దినట్టు ఉంటుంది. కాబట్టి హనుమంతరావునే మంత్రి పదవి ఇచ్చి హనుమంతరావుకు నగర బాధ్యతలు ఇస్తే నగరంలో congress పార్టీ బలోపేతం కావడానికి అవకాశం ఉంది అని ఆ పార్టీ పెద్దలు నిర్ణయానికి వచ్చినట్టుగా తెలిసింది. ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే తొందరలో mynampalli హనుమంతరావు Revanth reddy cabinet లోకి పోబోతున్నాడు.